లేడు ఆ పిల్లోడు ఆడికి వెళ్ళి ఒక్క నిమిషం. జరా పక్కన.
నమస్కారం అమ్మా. మీకు అందరికి సునీల్ కుమార్ గారు తెలుసమ్మా? అందరూ తెలుసు కదా తల్లి. నేను వాడి భార్యనమ్మా. నేను ఈరోజు మీ వీధికి ప్రచారానికి వచ్చాను. తెలుగుదేశం తెలుగుదేశం గురించి, ఇంకా అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇచ్చేటువంటి పథకాల గురించి మీకు అందరికీ తెలియజేయడానికి వచ్చాను అమ్మా. ఇదేంది మనకి పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డకి అదేంది వారాన్ని నెలకి పదిహేను వందల రూపాయల లెక్కన ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. కూతురికి అదేంది కూతురికి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న, తల్లికి కూతురికి ఇద్దరు కలిపి ఎంతమంది పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ఆడబిడ్డలు ఉంటే అంతమందికి ప్రతి నెల పదిహేను వందల రూపాయల లెక్కన ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా అమ్మా, మన ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నారో అంతమంది బిడ్డలకి పదిహేను వేలు లెక్కన ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు జగన్ జగన్ ప్రభుత్వం ఒకరికే కదమ్మా ఇస్తుంది. అట అది ఆ విధంగా లేకుండా ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయల లెక్కన ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడమ్మ, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు మనకి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా తల్లి ఉచిత బస్ సౌకర్యం, మన జిల్లాలో ఎక్కడైనా ప్రయాణం చేయడానికి అనువుగా ఉండేదానికి వీలుగా మనకి ఉచితంగా బస్ సౌకర్యం అనేది కల్పించడం జరుగుతుంది. అదే విధంగా మనకి మంచి నీళ్ల కొళాయిని కూడా ప్రతి ఇంటికి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా పెన్షన్ అమ్మ, యాభై సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్క ప్రతి ఒక్క వ్యక్తికి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ ఎంత వస్తుందమ్మా? మూడు వేలు వస్తుంది. ఇంకా రేపు చంద్రబాబు నాయుడు గెలిస్తే నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా వికలాంగులకి ఆరు వేల రూపాయల లెక్కన పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఇంకా ఎన్నో పథకాలను, అదే విధంగా అన్నా క్యాంటీన్ ఉంది కదమ్మా అప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో ఉందా లేదా, అది కూడా కంటిన్యూషన్ చేయడం జరుగుతుంది. పొలం ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతుకి సంవత్సరానికి ఇరవై వేలు లెక్కన ఇవ్వడం జరుగుతుంది. అదే ఈ విధంగా ఇంకా ఎన్నో పథకాలను బాబు గారు ప్రవేశపెట్టడం జరుగుతుంది. అది పొదుపు గ్రూపులు ఉన్నాయమ్మా ఇక్కడ? అందరు అందరికీ పొదుపు గ్రూపులు ఉన్నాయి కదా తల్లి.
ఇప్పుడు ఏంటంటే బాబు గారు గెలిచిన వెంటనే గ్రూప్కి పది లక్షల లెక్కన ఇవ్వడం జరుగుతుంది. అది మనం ఏమైనా వ్యాపారానికి దేనికైనా ఉపయోగించుకునే దానికి రుణాలు లేనటువంటి వడ్డీ లేనటువంటి రుణాన్ని మనకి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా
మేడము, ఆ వడ్డీ లేని రుణాలన్నీ తీసుకొని మళ్ళీ వడ్డీలు కట్టించుకుంటున్నారా మేడం?
ఈసారి అది చెప్పారు. అదే బాబు గారు అది పనిగా మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దానికి అదే వడ్డీ లేకుండా మనం ఖచ్చితంగా రుణం పది లక్షలు ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా చంద్రన్న బీమా అప్పుడు ఇచ్చారు కదా మా చంద్రన్న బీమా ఐడియా ఉందా? ఇచ్చా ఇచ్చారు. ఇప్పుడు ఆ దాన్ని అదే ఆ బీమాని సహజ మరణం అయితే ఐదు లక్షలు, యాక్సిడెంటల్ డెత్ అయితే పది లక్షల లెక్కన ప్రతి అదే చనిపోయినటువంటి కుటుంబానికి ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా ఇంకా ఎన్నో పథకాలను మన కొరకు ప్రవేశపెట్టడం జరిగింది. కనుక మీరు అందరూ ప్రతి ఒక్కరు ఆలోచించండి అమ్మా. మీకు అందరికీ తెలుసు ఇవన్నీ, మీరు మీకు తెలుసు కాబట్టి మీరు ఒక పది మందికి చెప్పి రేపు ఎలక్షన్ లో మోటివేట్ చేసి ఓటు వేయించాలని కోరుకుంటున్నాను. ఆ పెళ్లి కానుక కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆలోచించమ్మా. ఇప్పుడు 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 తెలుసుకున్నటువంటి విషయాలమ్మా మీరు పది మందికి చెప్పి తెలియజేసి రేపు జరిగేటువంటి ఎలక్షన్ లో అమ్మా వస్తారు, ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి ఐదు సంవత్సరానికి ఒకసారి వచ్చి చెప్తుంటారు, ఏమేమో చెప్తుంటారు, వినొద్దు. మీకు దగ్గర ఉన్నటువంటి వ్యక్తి ఎవరు తెలుసా అమ్మా? సునీల్ కుమార్ కదా. మీకు పిలిస్తే పలికేటువంటి వ్యక్తి సునీల్ కుమార్ గారు. కనుక దయించి ఆలోచించి మనం చంద్రబాబు నాయుడిని ఖచ్చితంగా సీఎం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలంటే ఇక్కడ లోకల్ గా సునీల్ కుమార్ గారు ఎమ్మెల్యే కావాల్సిన అవసరం ఉంది. కనుక ప్రతి ఒక్కరూ రేపు పదమూడో తేదీ జరిగేటువంటి ఎలక్షన్ లో సైకిల్ గుర్తుకి మీ అమూల్యమైన ఓటేసి అన్నను ఆశీర్వదించాలని, అదే విధంగా బీజేపీ అభ్యర్థికి కమలం గుర్తుకి ఇంకో ఓటేసి ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి దివిపాలెం ప్రజా ప్రజలందరికీ, ముఖ్యంగా నాగరాజానికి నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అన్నా అన్నా ఇస్తారులే ఉండు. దాదా నిలబడి కొట్ట. నారాజు అన్నారా? రా నరేష్ అన్న అట్లా రా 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 మన వాళ్ళు రండి ఎవరు. ఓకే
మరి సునీల్ కుమార్ భార్యనవ్వా, సైకిల్ సాయం చేయవా?
నారాజు అన్న రమ్మను.
సచిన్ అన్నా అన్నా
మా అన్న లేకపోతే మాకు ఇల్లు చిన్న పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి లక్ష్యంగా ఉన్నావు నాయన.
పడుకో పడుకో.
వీడు వీడికి కార్డు తెప్పియాల ఏరేగా.
వీళ్ళంతా మన మనుషులే అక్క, వీళ్ళంతా వీళ్ళంతా మన మనుషులే. నాకేలే
నీకేస్తుందన్నా? నువ్వే గుర్తున్నాయినా? నువ్వు చెప్పు ఆ గుర్తన్నా, నువ్వు పలానా గుర్తు అని చెప్పి.
సైకిల్
సైకిల్ సైకిల్ అది వేసుకొని చొక్కాకి.
అదే మన ఇల్లు, అది మన ఇల్లు. అటు కాదు.
అక్క సైకిల్ ఏంటి అక్క ఒకట
బాబు నువ్వు ఇంకో దగ్గర పిలిచేపో, ప్రైవేట్ చేయబాక. నారాజన్నారా?
ఝాన్సీ నువ్వు కూడా రా, వీళ్ళు మీరంతా ఒకటే కదా.
ఓకే అన్నా, ఓకేనా? రండి, అట్టే ఉండు. నారాజన్న
సైకిల్కి
ఓకే. వాళ్ళందరినీ సైడ్ ఆగమను అన్నా, సైడ్ ఆగమను, వాళ్ళందరినీ సైడ్ ఆగమను.
నా సైకిల్కి వెళ్ళమ్మా ఓట అక్క సునీల్ అన్న అన్నా మోహన్ అన్న
నా కొద్ది సైడు అదే అక్క.
అక్క.
చేతి చేతి గురు.
సరే
ఓకే.
సరే నాయన, ఇంటికి కూడా వచ్చా. సరే బిడ్డ, రా.
వస్తారు. ఏ నేను ఒక్క నిమిషం. మా చెప్పు, ప్రోగ్రాలు ఉన్నారు చెప్పు. పొద్దున్న ప్రోగ్రాలు ఉన్నారు దీపాలు. ఇప్పుడు
అమ్మేదే
చెప్పు మావా. ఏడా ఉన్నా
మనోళ్ళక్క
చెప్పండి.
సరేమ్మా.
సరే
రావడం అక్క లేటుకు వచ్చింది, లేమవుతుంది.
మళ్ళీ ఈసారి వస్తాను.
సునీల్ అన్న మిస్సెస్
సాయం చేయండి తల్లి, సైకిల్ గుర్తు.
ఖచ్చితంగా వస్తాను, చూపించేస్తాను. ఇక్కడి నుంచి అది సేమ్ జంజి పిల్లక.
నా పక్కన.
సైకిల్
అన్న అన్న నరేష్ అన్న
అరేమ్మా.
దానిపైన వాళ్ళే
అక్క
సరే.
నేను ఇద్దరు అన్నదమ్ములు అక్క ఇక్కడ. ఏమ్మా బాగున్నారమ్మా? శ్రీనాథు శ్రీపాలు అని
చేస్తా చేస్తా
మేము ఎలక్షన్ చదవంటే ఇంట్లో నాకు ఉండేది మా.
ఆయన నెంబరే కదా
వేసాక అదే చెప్తున్నా బాగున్నానక్క. ఏమ్మా నా బాగున్నా లేదక్క.
ఉండండి లక్క, ఉండండి కాడ ఉండండి.
మనుషునన్నా చేయమని అన్నాడక్క.
అన్న అన్న ఒక్క నిమిషం.
అదే చెప్పాడు మా పిల్లోడిని పిల్లోడు ఎలా కోమక్క ఫస్ట్ టీడీపీ అక్క. మా రెడ్డి సర్పంచ్ ఎప్పుడు గెలిపించాడక్క. ఇప్పుడు
రైట్ అన్న,
సొంత మనుషులక్క.
అదే అదే.
ఏమ్మా
ధర రైట్ రైట్ రైట్.
ఏ సునీతమ్మా,
అది అది
ఏ సునీతమ్మ, నేను ఆలోచిస్తున్నావా?
కదా
మంచి
వీళ్ళంతా మా వాళ్ళు యొక్క బయట ఉన్నారు మొత్తం.
బయట ఉన్నారక్క మా
లైట్ లైట్ లేదు.
బ్రో సైడ్కి సైడ్కి కొంచెం సైడ్కి రండి అందరూ, నిలబడుతుంది అందరూ. గురు కొంచెం సైడ్కి ఉండదు జోకు ఉండు ఉండదు.